తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం శుభ సందర్భంగా కుర్రకాలం నాగరాజు ఎస్సీ ఎస్టీ ఆదర్శ మాలల ఐక్యవేదిక తిరుపతి పార్లమెంట్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి ఒక అభిమానిగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగిందన్నారు. అలాగే the legend leader Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అన్నా ఇటు చూడాలి నా, నువ్వు నా చూస్తావు ఒకసారి వడ్డించు. రైట్.
అండి, నా పేరు అంబేద్కర్ నాగరాజు. ఈరోజు గొప్ప అయిన రోజు. ఈరోజు అసెంబ్లీలో మన నియోజకవర్గం సుధీర్రెడ్డి, బొజ్జల సుధీర్రెడ్డి అన్నగారు ఈరోజు ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యేగా ఈరోజు చేయిస్తున్న సందర్భంగా, అదే కాకుండా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అన్నగారు, నెక్స్ట్ వచ్చి లోకేష్ అన్నగారు, మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక ఎస్సీ దళిత మహిళకి అనిత అనే మేడం గారికి ఈరోజు హోమ్ మినిస్టర్ చేయడం ఫస్ట్ టైం ఈ చరిత్రలో నిలిచిపోయే ఒక పెద్ద గొప్ప విషయం అది. కాబట్టి అన్నదాన కార్యక్రమము కురకాలువ అంబేద్కర్ భవనం కాడ చేపిస్తున్నామండి. ఈరోజు ఆమెకి ఇచ్చిన హోమ్ మినిస్టర్ ఇచ్చిన ఒక దళిత మహిళకి అని ఈరోజు మేము అంబేద్కర్ సంఘాలన్నీ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేసి గొప్పగా ఈ ప్రభుత్వాన్ని మేము పూర్తిగా భలే సంతోషిస్తున్నాము ఈరోజు ఒక మహిళకి ఇచ్చిన దానివల్ల. కాబట్టి అందరూ కూడా సహకరించి దీని విధంగా మనం మంచితనంగా అన్ని విధాలా మనకు కావాల్సిన సమకూర్చుకొని మనకు ఏం కావాలనో మనం పోయి ఏం కావాలో చేసుకోవచ్చు. మన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మనకేం కావాలి ఏంది, మన పట్టాలు కావచ్చు, ఇల్లులు కావచ్చు, మనం ఈ ప్రభుత్వంలో అన్ని విధాలా చేసుకుందాము, చేసుకుని ముందుకు పోదాం అనుకుని కోరుకుంటున్నాను. జై భీమ్.